Palnadu జిల్లా nekarikallu జరిగిన దారుణ హత్యలు ఆలస్యంగా వెలుగు చూశాయి. ప్రభుత్వ ఉపాధ్యాయుడి మరణం తర్వాత వచ్చే డబ్బుల కోసం కుటుంబ సభ్యుల మధ్య తలెత్తిన వివాదాలు డబుల్ మర్డర్కు దారితీశాయి. తోడబుట్టిన అన్నయ్య తమ్ముడిని సోదరి అతి దారుణంగా కడతేర్చిన ఘటన చూసి సభ్య సమాజమే విస్తుపోయింది. ప్రభుత్వ ఉపాధ్యాయుడు పౌలురాజు పక్షవాతం కారణంగా చనిపోయారు. అంతకుముందు చాలా కాలం ముందే పౌలురాజు భార్య చనిపోయారు. దీంతో ప్రభుత్వం నుంచి డెత్ బెనిఫిట్స్ వారసులకు అందుతాయని కుటుంబ సభ్యులు చర్చించుకున్నారు. పౌలురాజుకి ముగ్గురు పిల్లలున్నారు. పౌలురాజు పెద్ద కుమారుడు గోపీకృష్ణ బొల్లాపల్లి మండలం బండ్లమోటు పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాడు. గోపీకృష్ణకు పెళ్లైనా భార్య వదిలిపెట్టి వెళ్లిపోయింది. ఇక రెండో కుమారుడు రామకృష్ణకి పెళ్ళయింది. రామకృష్ణని భార్య వదిలిపెట్టింది. ఇక పౌలురాజు కూతురు కృష్ణవేణికి కూడా పెళ్ళయింది. ఈమెని భర్త వదిలిపెట్టాడు. పౌలురాజు చనిపోయాక ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్పై ఆయన సంతానం మధ్య చర్చలు సాగాయి. ఈ క్రమంలో డబ్బులు మొత్తం తనకే దక్కాలని కృష్ణవేణి భావించింది. పక్కా ప్లాన్తో తమ్ముడు రామకృష్ణని నవంబర్ ఇరవై ఆరున కాలువలోకి తోసి కృష్ణవేణి చంపేసింది. అన్నయ్య గోపీకృష్ణకి కృష్ణవేణి ఈ నెల పదిన మద్యం తాగించింది. మద్యం మత్తులో ఉన్న అన్నయ్య గోపీకృష్ణ మెడకి చున్నీ బిగించి చంపేసింది. అన్నయ్య శవాన్ని మాయం చేసింది. అయితే కానిస్టేబుల్గా పనిచేసే గోపీకృష్ణ విధులకు హాజరు కావటం లేదని బండ్లమోటు ఎస్ఐ బాలకృష్ణ మెమో జారీ చేశారు. అయినా స్పందన లేకపోవడంతో పోలీసుల్లో అనుమానం మొదలైంది. కొద్ది రోజులుగా అన్నాదమ్ములు కనిపించడం లేదని, వారి సోదరి కృష్ణవేణి మాత్రమే కనిపిస్తోందని స్థానికులు పోలీసుల విచారణలో చెప్పారు. దీంతో కృష్ణవేణిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించడంతో హత్యల విషయం వెలుగు చూస్తుంది. కానీ ఇంతవరకు గోపీకృష్ణ, రామకృష్ణ శవాలు దొరకకపోవడంతో ఏం జరిగింది అనే దానిపై పోలీసులు స్పష్టంగా నిర్ధారణకి రాలేకపోతున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవికృష్ణ చెబుతారు. రవికృష్ణ, అసలు ఇంత కిరాతకంగా ఉందేంటి ఆ అమ్మాయి? అసలు ఏం చెప్తున్నారు పోలీసులు? ఎక్కడైనా సవాల్ ఆచూకీ తెలిసిందా?
అంటే సతీష్, ఏదైతే ఒక డబ్బుల కోసం దారుణంగా కూడా సొంత అన్నదమ్ములను కూడా హత్య చేసినటువంటి ఘటన అయితే మాత్రం కారంపూడిలో చోటు చేసుకుంది. ఎవరైతే ఈ పౌలరాజు అనేటువంటి ఈయన టీచరు, ఈయనకి మొత్తంగా కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళల్లో మొట్టమొదటి పెద్ద కుమారుడు వచ్చేసి గోపీకృష్ణ, అదేవిధంగా కూడా చిన్న కుమారుడు వచ్చేసి రామకృష్ణ, కూతురు ఒక కూతురు, ఆమె పేరు వచ్చేసి కృష్ణవేణి. వీళ్ళు గత కొంతకాలం నుంచి కూడా వీళ్ళకి పెళ్ళిళ్ళు అయితే జరిగినాయి, కానీ వీళ్ళైతే బా ఈ కుమార్తె అయితే మాత్రం భర్తను వదిలేసింది. అదేవిధంగా కూడా కొన్ని కుటుంబ కలహాల కారణంగా కూడా ఇవి ఉన్న ఇద్దరు కుమారులు కూడా భార్యని వాళ్ళు కూడా వదిలేసిన పరిస్థితి అయితే ఉంది. వీళ్ళందరూ కూడా కారంపూడిలో ఉంటున్నారు. కారంపూడి తమ ఇంటి వద్ద నుంచే కూడా రోజు వెళ్ళి విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. పెద్ద కుమారుడు ఎవరైతే గోపీకృష్ణ ఉన్నాడో గోపీకృష్ణ వచ్చేసి ఇక్కడ బండమోడు పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. అలాగే చిన్న కుమారుడు ఒక టీచర్గా కూడా ఆయన జాబ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ పౌలరాజుకు ఎవరైతే తండ్రి ఉన్నారో తండ్రికి పెరాలసిస్ రావటం, పెరాలసిస్ వచ్చిన తర్వాత కొంతకాలం క్రితం మృతి చెందాడు. మృతి చెందిన తర్వాత అతనికి బెనిఫిట్స్ కింద మొత్తంగా కూడా నలభై లక్షల రూపాయలు వస్తున్నటువంటి నేపథ్యం. అయితే ఈ నలభై లక్షల రూపాయలకు సంబంధించి ఎవరు తీసుకోవాలి అనే దాని మీద ఒక అండర్స్టాండింగ్కి రాలేకపోయారు. ఒకళ్ళు ఒకళ్ళు ఎప్పుడు విభేదించుకుంటూ ఉంటారు. కుమార్తె అయినటువంటి ఎవరైతే ఈ ఈ కృష్ణకుమారి కృష్ణకుమారి ఉందో ఇవి మాత్రం పూర్తిగా కూడా ఆ డబ్బులు మొత్తం తనకే రావాలి, తానే మొట్టమొదటి నుంచి కూడా తండ్రిని చూసుకుంటున్నానని చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఈ కక్షలు వచ్చినటువంటి పరిస్థితి. అయితే వీళ్ళ ముగ్గురు కూడా వ్యసనాలకు బానిసయ్యారు. ముగ్గురు కలిసి వీళ్ళైతే మద్యాన్ని సేవిస్తూ ఉంటారు. అదేవిధంగా కూడా మద్యం సేవిస్తున్నటువంటి క్రమంలో ఈరోజు ఈ నెల పదో తేదీన మాత్రం కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి ఎవరైతే గోపీకృష్ణ ఉన్నాడో గోపీకృష్ణకి బాగా మద్యాన్ని పూటుగా తాయించిన తర్వాత అతనికి చున్నీ మెడకు వేసి అతన్ని హత్య చేసింది. అంతకుముందు అంటే గత నెల ఇరవై ఆరో తేదీన సోదరుడైనటువంటి అక్కడ ఉన్నటువంటి రామకృష్ణ ఎవరైతే ఉన్నారో ఆ రామకృష్ణ కూడా మద్యం తాగించే అతన్ని కూడా కాలువ దగ్గర తీసుకెళ్లి తోసివేయడంతో అతను కూడా మృతి చెందినట్లుగా కూడా తెలిసింది. ఈ మొట్టమొదటిగా కూడా దీనికి సంబంధించిన అంశాలు ఏదైతే ఈ ఈ కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి విధులకు హాజరు కాకపోవడంతో ఆ వెంటనే కూడా అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ అయితే మాత్రం మెమో జారీ చేశాడు. గత పదివ తారీఖు నుంచి కూడా అతను డ్యూటీలకు దూరంగా ఉన్నాడని చెప్పి. ఈ నేపథ్యంలోనే గ్రామానికి సంబంధించిన కొంతమంది అనుమానాన్ని వ్యక్తం చేస్తూ పోలీసులకి ఈ తెలియజేయడంతో పోలీసులు నిన్న రెండు రోజుల క్రితం ఈమెని తీసుకొని వెళ్ళడం జరిగింది. స్టేషన్కి తీసుకొని వెళ్ళి విచారించడం ప్రారంభించారు. విచారణలో మాత్రం విస్తుపోయే నిజాలైతే వెలుగు చూసినాయనే చెప్పుకోవాలి. తన డబ్బుల కోసం అంటే తండ్రికి ఏదైతే బెనిఫిట్స్ రూపంలో వచ్చేటువంటి ఏవైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బుల కోసం ఒక పక్కన పెద్ద ఫస్ట్ మొట్టమొదటిగా కూడా చిన్న కుమారుడు ఎవరైతే ఉన్నారో, ఈమెకి సోదరుడు ఎవరైతే ఉన్నాడో తమ్ముడిని మాత్రం కాలువ దగ్గరికి తీసుకెళ్లి మత్తుగా మందు తాగించి అతను కూడా కాళ్ళ తో తోసేసినట్టు కూడా తెలియజేసింది. అదేవిధంగా కూడా మొన్న పదవ తేదీ తేదీన ఎవరైతే కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి అన్న ఎవరైతే ఉన్నారో ఆయన కూడా హత్య చేసినట్లుగా కూడా తెలిసింది. మొత్తంగా కూడా ఇది ఒక ప్రీ ప్లాన్డ్గా ఆమె చేసింది. అంటే కొంత సమాచారం మనకు అందిన సమాచారం ప్రకారం ఈమెకి భర్తని వదిలేసి వచ్చిన తర్వాత అదే ఊరిలో ఒక ఒకరితో ఈమె అయితే మాత్రం కాంటాక్ట్లో ఉన్నట్టు తెలుస్తుంది. అతని సహకారంతోనే ఈమె ఈ విధంగా కూడా ఈ వీళ్ళని హత్య చేసే హత్య చేసి ఉంటుందని అయితే భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అతను కూడా ప్రజెంట్ అయితే మాత్రం ఈమెతో అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని కూడా పోలీసులు అయితే మాత్రం ఇప్పుడు ప్రజెంట్ అయితే అదుపులో తీసుకున్నారు.
Right
ప్రజెంట్ అయితే విచారణ కొనసాగుతుంది. అయితే మృతదేహాలు లభించలేదు కాబట్టి ఇంకా వీటి మీద నిర్ధారణ అయితే కాలేదు. ప్రజెంట్ అయితే మాత్రం పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. మృతదేహాల కోసం అయితే చూస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
right thank you Ravikrishna.